స్వాతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటాలు చేసి ఎంతో మంది కమ్యూనిస్టుల ప్రాణత్యాగం చేసిన ఘన చరిత్ర సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవాలను గ్రామ గ్రామాలలో సిపిఐ శ్రేణులు ఘనంగా నిర్వహించాలని సిపిఐ ఏఐటీయూసీ నేతలు చెన్న విశ్వనాథం, సుతారి రాములు కోరారు. ఆదివారం రోజున సిపిఐ పట్టణ కార్యవర్గ సమావేశం సి ప్రభాకర్ భవన్లో జరిగింది. ఈ సమావేశంకు సిపిఐ జిల్లా కార్యదర్శి వెన్నె సురేష్ పాల్గొన్నారు. సిపిఐ పార్టీలో చేరాలని కోరుతున్న కరపత్రం ఆవిష్కరించారు. అనంతరం నేతలు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడమే కాకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం అలుపెరగని పోరాటాలు చేసిన చరిత్ర సిపిఐకి ఉందన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలులోకి అడుగుపెడుతున్న సందర్భంగా వివిధ సీనియర్ నాయకులను సన్మానించుకోవడం, వాళ్ళని గుర్తించుకోవడం, వాళ్ళ కుటుంబాలను కూడా గుర్తించడంలో ఉద్దేశంలో భాగంగా ఈ కరపత్రం, అలాగే పార్టీ సభ్యత్వానికి సంబంధించి కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈ టౌన్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను వెన్న సురేష్, జగిత్యాల జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శిని ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలులోకి అడుగుపెడుతున్న సందర్భంగా 365 రోజుల కార్యక్రమాన్ని జాతీయ సమితి, రాష్ట్ర సమితి నిర్ణయాలు తీసుకుంది. ఆ నిర్ణయాల్లో భాగంగా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని మేము కార్మికులకు, శ్రమజీవులకు, అలాగే వివిధ రూపాల్లో వివిధ రకాల పనిచేస్తున్న వేతన జీవులందరికీ తెలియజేస్తున్నాం. కార్మికులారా, కర్షకులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మీది. మీరు ఈ పార్టీలో సభ్యత్వం తీసుకొని పార్టీ పునర్నిర్మాణానికి, పునర్వైభవం తీసుకురావడానికి కృషి చేయాలని, అలాగే వివిధ ప్రజా సంఘాలుగా ఏర్పడి మీరు ఈ దేశంలో సోషలిస్టు రాజ్యాన్ని స్థాపించడానికి మీరే శోధక శక్తులు కనుక, మీ ద్వారానే సోషలిజం సాధించబడుతుంది కనుక, మార్క్సిస్టు మహోపాధ్యాయులైన లెనిన్ అయినా మార్క్స్ అయినా ఇదే చెప్పారు కనుక, కార్మిక కర్షకులు స్వచ్ఛందంగా పార్టీ సభ్యత్వం తీసుకొని పార్టీ నిర్మాణానికి పూర్తి స్థాయిలో తమ వంతు సహకారం చేయాలని, పూర్తి వైభవం జిల్లాలో, జగిత్యాల జిల్లాలో, కోరుట్ల ప్రాంతంలో పార్టీ పూర్వ వైభవం తీసుకురావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జగిత్యాల జిల్లా సమితి తరఫున కోరుతూ, ఈ నెల డిసెంబర్ 26న ఎక్కడెక్కడ పార్టీ గద్దాలు ఉన్నాయో, ప్రజా సంఘాల గద్దలు ఉన్నాయో అక్కడ తోరణాలు కట్టి జెండాలు ఎగరవేసి పార్టీ ప్రజల్లో ఉందనే విషయాన్ని ప్రజలు మొత్తం జగిత్యాల జిల్లాలో కానీ కోరుట్ల ప్రాంతాల్లో కానీ అందరికీ తెలియజేసే విధంగా వైభవంగా పార్టీ ఏదైతే జన్మదినం ఉందో వారు అది ఏదైతే ఉత్సవాలు ఉన్నాయో ఈ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించాలని మేము కోరడం జరుగుతుంది. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, కార్మికుల ఐక్యత, కర్షకుల ఐక్యత, శ్రామికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఉత్సవాలు ఈ నెల 26 నుంచి ప్రారంభం సంవత్సరం పాటు నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు కరపత్రాన్ని విడుదల చేస్తూ పార్టీ నిర్మాణంలో మరి నిర్మాణానికి పార్టీలో చేరండి అని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ నెల 26న ఈ కోట్ల పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డులలో కమ్యూనిస్ట్ పార్టీ జెండాలు తోరణాలతో అలంకరించి ఉత్సవం పెద్ద ఎత్తున జరపాలని మరి పార్టీ నిర్ణయించింది. కార్యకర్తలందరూ కూడా అదే శ్రేణులను కూడా ఉత్సాహంగా పాల్గొని ముందుకు తీసుకుపోవాలి. అలాగే 30, 31 తారీఖు నాడు సి ప్రభాకర్ గారి వర్ధంతి కూడా ఉంటుంది. ఆ వర్ధంతి సందర్భంగా కూడా ఆ ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆ ఉత్సవాన్ని, ఆ యొక్క వర్ధంతి సభను ఘనంగా నిర్వహించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది. అలాగే బీడీ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు ఇక్కడ కోరుట్లలో ఈరోజు జరిగేటి వాయిదాపడి జనవరి 30, 31న మరి కోరుట్ల పట్టణంలో మళ్ళా నిర్వహిస్తుండటానికి మేమంతా సన్నాహాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి అనుగాని పరిస్థితుల వల్ల వాయిదా వేసుకోవడం జరిగింది. ఈ జనవరి 30, 31న దీన్ని విజయవంతం చేయడానికి కార్మికులు మరి పెద్ద ఎత్తున మరి తోడ్పడాలని, ఆ యొక్క సభకు తరలి రావాలని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, కార్మికుల ఐక్యత, కర్షకుల ఐక్యత,
మార్క్సిజం లెనినిజం, మార్క్సిజం లెనినిజం, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జోహార్ జోహార్, జోహార్ జోహార్.